ఎదురు చూస్తున్న వీకెండ్ వచ్చేసింది. నాగార్జున గన్తో హౌస్ లోపలికి ఎంటర్ అయిపోయాడు. ఇక ముగ్గురు చెఫ్స్ని నిల్చోబెట్టి మీరు చెఫ్స్గా కరెక్ట్గా ఆ గేమ్లో ఉన్నారనిపిస్తుందా అంటూ క్వశ్చన్ వేయడంతో పాటు నిఖిల్ నీ మీద చాలా ఎక్స్పెక్టేషన్సే పెట్టుకున్నాం, కానీ నీ ఆట ఏంటి, నువ్వు ఉంటున్న తీరేంటి అంటూ ఇచ్చి పడేశారు. ఇక సోనియా నువ్వు మాట అదుపులో పెట్టుకోకపోతే ఇంకా హౌస్లోనే కాదు బయట కూడా నీ లైఫ్ ఏమీ ఉండదు అంటూ స్ట్రైట్ వార్నింగ్ ఇస్తూ వచ్చేశారు. ఇక చెఫ్గా వ్యవహరించేస్తూ వచ్చేసిన యశ్విని తన గేమ్లో ఎంత చీటింగ్ ఆడిందనే విషయం నాగార్జున వీడియో ప్లే చేసి మరీ షాక్ ఇచ్చేశారు. అయితే తను మణికంఠకి ఎంత అన్యాయం చేసిందనే విషయం, ఆఖరికి తన టీం ఆకలి తీర్చేందుకే అంటూ యశ్విని తప్పించుకుంటున్న ప్రవర్తనకి నాగార్జున ఫుల్గా మండిపడుతూ వచ్చేశారు. ఇక సోనియా అయితే ఎంతలా విష్ణుప్రియని తిట్టిందో అందరికీ తెలిసిందే. ఇక ప్రతి ఒక్కరు వీడియోని కూడా ప్లే చేస్తూ నాగార్జున ఇచ్చి పడేస్తూ వచ్చేశారు. ముగ్గురు చెఫ్స్కి ఈసారి టఫ్గా మారడమే కాదు, ఈ వీకెండ్లో వీరు ఇదే విధానం చేసినట్లు నెక్స్ట్ వీకెండ్లో కానీ చేస్తే మాత్రం ఇంకా ఊరుకునేదే లేదు అంటూ తేల్చి చెప్పేశారు. ఇక మణికంఠకి నాగార్జున ఇచ్చిన మోటివేషనే కాదు, కాంప్లిమెంట్స్ కూడా అదుర్స్ అని చెప్పుకోవచ్చు. మరి విష్ణుప్రియ విషయంపై మీకేమనిపిస్తుంది? ఇక నిఖిల్ని నాగార్జున అలా విమర్శించడంపై మీ అభిప్రాయం ఏంటి అనేది తప్పకుండా కామెంట్ చేయండి.